हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు రెండు ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకుని వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు పంపించే వీడియోస్ అనేటివి రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో మీరు చూసిన వీడియోలో వచ్చేసి మొదట చూసిన గేదె వచ్చేసి ఫస్ట్ లాక్టివేషన్లో ఉందండి. ఇది మొదటి ఈతలో ఉంది. పాల మదర్ మిల్కింగ్ వచ్చేటప్పటికి పన్నెండు లీటర్లుగా పాలు ఇస్తూ ఉందనేసి చెప్తున్నారు. దాని ధర వచ్చేసి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపించే గేదె వచ్చేసి రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ పదమూడు లీటర్లుగా ఉంది. నాలుగు నెలల సూడి మీద ఉందనేసి చెప్పినారు. ఎనభై వేలుగా దీని ధర అనేది చెప్పినారండి. డెలివరీకి ఇంకా వన్ వీక్ టైం ఉంది. మదర్ మిల్కింగ్ మొదట చూసింది వన్ వీక్లో డెలివరీ అవుతుంది. మదర్ మిల్కింగ్ పన్నెండు లీటర్లు, ఫస్ట్ లాక్టివేషన్ అరవై ఎనిమిది వేలుగా చెప్పినారు దాని ధర వచ్చేసి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం నుంచి ఈ రెండు ముర్రా జాతి గేదెలు అనేటివి, ఒకటి రెండో ఈతలో ఉంది, ఒకటి మొదటి ఈతలో ఉంది. ఇంకొక వారం పది రోజుల్లో ఉంటుంది. అరవై ఎనిమిది వేలు ఒకటి చెప్పినారు, ఎనభై వేలు ఒకటి అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయి.